ఇక ఇదొకటి చూద్దాం మనం. గద్దర్ అవార్డులు అంటూ ప్రకటించిన తర్వాత నెలకొన్నటువంటి పరిస్థితి మనకు తెలిసిందే. అంటే సినిమా రంగానికి సంబంధం లేనటువంటి వ్యక్తి గద్దర్. నంది అవార్డులను గద్దర్ అవార్డులుగా మార్చేసి ప్రతి సంవత్సరం అవి ఇవ్వాలని. నిజానికి ఈ నంది అవార్డులే సరైన క్రమంలో ఇవ్వట్లేదు, ఎవరు ఎంచుకుంటారో తెలియదు. ప్రతి దాంట్లో పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్, అనర్హులకి అర్హులుగా భావించి అవార్డులు ఇవ్వడం. ఒకప్పుడు నంది అవార్డు చాలా ప్రతిష్టాత్మకంగా ఉండేది, ఆ తర్వాత దాన్ని అంతా రాజకీయంగా చేస్తారు. అయితే ఇప్పుడు ఫిల్మ్ ఛాంబర్లో ఒక డిసిషన్ తీసుకున్నారు. ఆ డిసిషన్ ఏంటి అనేది చూద్దాం ఒకసారి.
ఇచ్చిన ప్రపోజల్ ఏంటంటే, ఛాంబర్ నుంచి బేసిక్గా ఇండస్ట్రీ కోసం ఫస్ట్ అవార్డ్స్ అనేవి ఛాంబర్ ద్వారా చేద్దామని. గవర్నమెంట్స్ చేసి గవర్నమెంట్స్ చేస్తాయి, అది వాటికి దీనికి సంబంధం లేదు.
సరే, వాయిస్ క్లారిటీ లేదు కాబట్టి వారు చెప్తున్నది ఏంటి అంటే, ఫిల్మ్ ఛాంబర్ నుంచి వస్తున్న సమాచారం ఏంటి అంటే, గద్దర్ అవార్డులకు కౌంటర్గా కాదు కానీ మేము ఫిల్మ్ ఛాంబర్ నుంచి ప్రతి సంవత్సరము మంచి కార్యక్రమం నిర్వహించి సినిమాలకు, నటులకు, టెక్నీషియన్లకు అవార్డులు ఇచ్చేటటువంటి ఒక కార్యక్రమం చేపడతా ఉన్నాము అని వారు చెప్పడం జరిగింది. ఏదనుకున్నా కూడా మన క్లారిటీ అయితే ఉంది కదా. సో కొంత ఆక్షేపణీయంగా ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఉండటం వలనే ఈ నిర్ణయానికి వాళ్ళు వచ్చుండొచ్చు. దీని మీద మళ్ళీ ప్రస్తుత ప్రభుత్వం పగబట్టొచ్చు, తెలీదు. సరే, గద్దర్ అవార్డా నంది అవార్డా పక్కన పెడితే అవి ఇస్తున్న క్రమం కూడా సరిగ్గా లేదు. 3-4 సంవత్సరాలు ఇక వాయిదాలోనే ఉన్నాయి. ఎప్పటికి ఇస్తారు అవి?